చిన్నపిల్లలు డైలీ ఇష్టంగా తినే డైరీ మిల్క్ చాక్లెట్ దేని నుంచి రెడీ అవుతుందనేది తెలుసా మీకు? తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. సో వీటిని వచ్చి కోకో ఫ్రూట్ అని అయితే అంటాము. సో వీటి నుంచి వచ్చే సీడ్స్ నుంచి పౌడర్ అయితే రెడీ అవుతుంది కదా! ఆ పౌడర్ని యూస్ చేసి మాత్రమే డైరీ మిల్క్ చాక్లెట్స్ అని, బిస్కెట్స్ అని రెడీ చేస్తూ ఉంటారు. వీటి కలర్ వచ్చేసి కొన్ని ఫ్రూట్స్ అయితే ఎల్లో కలర్లో ఉంటాయి, కొన్ని ఫ్రూట్స్ అయితే డార్క్ పింక్ కలర్లో ఉంటాయి. సో వీటి టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గదు. పైన కలర్ అయితే మారుతుంది తప్పితే వీటి టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది. చాలామందికి సీతాఫలం తెలిసే ఉంటుంది కదా, ఇంకా సేమ్ కొంచెం యాజ్ it is అదేలా ఉంటుంది. బట్ టేస్ట్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది. కోకో టేస్ట్ వేరే ఉంటుంది, సీతాఫలం టేస్ట్ వేరే ఉంటుంది. మా చేలో ఇలా రెడ్గా కాచే కొన్ని చెట్లు ఉంటాయి, ఎల్లోగా కాచే చెట్లన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇవి తక్కువ ఉంటాయి కాబట్టి నాకు వీడియో తీసుకోవడానికి బాగుంది కదా, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా బాగుంటుంది, తెలుస్తుంది కదా తెలియని వాళ్ళకి అని చెప్పేసి నేను ఈ వీడియో తీసుకోవడం అయితే జరిగింది. సో చూస్తున్నారు కదా, ఇది టోటల్గా మా కోకో చేలో రెడ్ కలర్ కోకో అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్.